శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలీలకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఎజ్రా ఎవరు అని అడిగితే లేఖనము అతనిని శాస్త్రి అని పరిచయం చేస్తూ ఉంది. ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం గమనిస్తే, ఈ ఎజ్రా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి. మామూలు శాస్త్రి కాదు, ప్రవీణత కలిగిన శాస్త్రి. దేవుని ధర్మశాస్త్రాన్ని వ్రాతప్రతులుగా రాసేవారు. ఆ దినాలలో వారికి ప్రింటింగ్ మిషన్స్ లేవు. ప్రింటింగ్ మిషన్లు లేని కాలంలో చూచి చేవ్రాత వ్రాసి ఆ వ్రాత ప్రతులు ఇతరులకు లేఖన భాగాలను అందించేవారు ఈ శాస్త్రులు. అలాంటి శాస్త్రులలో ఒకడు ఈ ఎజ్రా. ప్రతి నిమిషము లేఖనాలపై విశేషమైన పట్టుగలిగిన వాడు ఎజ్రా అని మనం ఒప్పుకోవాలి. ఒకమారు చదవడమే కాదు, దానిని చేవ్రాత వ్రాస్తూ ఈ వ్రాతగాండ్రులు రాసే సమయంలో చాలా నిష్టగా ప్రతి పదాన్ని బయటికి చదువుతూ శ్రద్ధగా వ్రాసేవారు. అంతేకాదు, ఈ శాస్త్రుల పని ఏంటంటే ఆ లేఖన భాగాలని చదివి ఇతరులకు వివరించడం వీరి పని. ఇంతగా దేవుని ధర్మశాస్త్రంతో సహవాసం కలిగిన శాస్త్రి అయిన ఈ ఎజ్రా మరొక తీర్మానం చేసుకుంటూ ఉన్నాడు. ఏంటా తీర్మానం అంటే, మరలా యెహోవా ధర్మశాస్త్రాన్ని పరిశోధించి దాని చొప్పున నడుచుకుంటూ ఇశ్రాయేలీలకు దాని కట్టడలను నేర్పించుటకు దృఢమైన నిశ్చయం చేసుకున్నాడు ఈ ఎజ్రా. ప్రియమిత్రులారా, ఇంకా పరిశోధించాలని, ఇంకా దాని చొప్పున నడుచుకోవాలని ప్రయత్నపడుతూ ఉంటే ఈ రోజున మనం బైబిల్ గ్రంథాన్ని ఎలా చదువుతున్నాం? బైబిల్ పట్ల మనకున్న వైఖరి ఎలా ఉంది? మన వైఖరి మార్చుకుందామా? ఎజ్రా భక్తుని వలె అనునిత్యము లేఖనాన్ని పరిశోధించడానికి పూనుకుందామా?
యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి చదువుకోండి అని యెషయా గ్రంథంలో ప్రభు మనకు ఆజ్ఞాపిస్తున్నాడు కదా. పరిశోధించి చదివేది దేని కొరకు? ఈ పరిశోధనంతా ఇతరులకు లేఖనాలను నేర్పడానికేనా? కానే కాదు సుమా. నీవు దేవుని లేఖనాన్ని పరిశోధించి ధ్యానించి నీవు నడవడానికి నీవు ప్రయత్నం చెయ్యాలి. దేవుని లేఖనము చొప్పున నడుచుకొనుటకు అనే మాట ఎజ్రా గారు పలుకుతాడు. నీవు నడవడం ప్రారంభించు, నీవు నడిచిన మార్గాన్ని ఇతరులకు బోధించడానికి పూనుకో. ప్రియమిత్రులారా, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడని భక్తుడైన దావీదు గానం చేస్తూ ఉన్నాడు. దివారాత్రులు ధ్యానించవలసిన అవసరం ఎంతో ఉంది. ఎవరైతే వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తారో ఆ వాక్యపు వెలుగులో నడవగలుగుతారు. ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్ల వలె వికసించగలుగుతారు. అట్టి భాగ్యము దేవుడు సమృద్ధిగా మనకు అనుగ్రహించి ఆధునిక ఎజ్రాల వలె దేవుడు మనలను తీర్చిదిద్దునుగాక. ఆమేన్.